పుల్లూరు గ్రామ పంచాయతీ పరిధిలో అన్నపూర్ణ గ్రీన్ ల్యాండ్ వెంచర్ ఓనర్ అయినటువంటి షేక్ అన్సారుల్లా షరీఫ్ ఒక వెంచర్ చేస్తున్నాడు. సర్వే నంబర్ 435/Aలో 4 ఎకరాల్లో వెంచర్ చేస్తున్నాడు. దానికి మహమ్మద్ అజాజ్ అనే వ్యక్తిని మేనేజర్గా నియమించుకున్నాడు. దాదాపు వెంచరు లేఅవుట్ అప్రూవల్ ప్రాసెస్లో భాగంగా కొంతమంది కంప్లైంట్ చేయడము అదంతా చేయడం జరిగింది. తర్వాత డిపిఓ గారు, పుల్లూరు గ్రామ పంచాయత్ సెక్రటరీ గారు సైట్ని విజిట్ చేసి ఆ వెంచర్ పక్కన నేబర్ అయినా వెంచర్కు పోకుండా ఒక గుంత తవ్వినాడు. దాని విషయంలో తర్వాత ప్లస్ వెంచర్కు సంబంధించినటువంటి ఏవైనా
ఒక్క నిమిషం సార్. ఓకే సార్.
వెంచర్కు సంబంధించినటువంటి ఇష్యూ విషయంలో డిపిఓ గారు నోటీస్ ఇష్యూ చేయడం జరిగింది ఓనర్ గారికి, కొన్ని లేఅవుట్ ప్రకారం లేవు అవి అని చెప్పేసి. వాళ్ళు వచ్చి నేను రిక్వెస్ట్ చేసుకుంటే ఇవన్నీ సరిచేయాలి అంటే 3 లక్షల రూపాయలు డిమాండ్ చేయడం జరిగింది. తర్వాత ఆయన బేరమాడి తగ్గించమని వేడుకోగా 2 లక్షలకు సెటిల్మెంట్ చేసుకున్నారు. 1.5 ల్యాక్స్ డిపిఓ గారికని, 50,000 రూపాయలు పంచాయత్ సెక్రటరీకని వాళ్ళు ఒక అంగీకారానికి వచ్చినారు. ఆ కాంప్లైంట్కు డబ్బులు ఇవ్వడం ఇష్టం లేదు కాబట్టి మమ్మల్ని అప్రోచ్ కాగా మేము ఈరోజు ఉదయం crime number 1 RCT 2025 MBNR case register చేసి ఈరోజు మధ్యాహ్నం 2 గంటల 40-45 నిమిషాల ప్రాంతంలో అలంపూర్ చౌరస్తా నుంచి అలంపూర్ వెళ్ళే దారిలో రైల్వే ట్రాక్ దాటిన తర్వాత ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గర ఆయన పంచాయతీ సెక్రటరీ గారు 2 లక్షల రూపాయలని తీసుకోవడం జరిగింది.
కొంచెం గట్టిగా చెప్పండి సార్. స్లో చెప్పండి సార్.
అలంపూర్ చౌరస్తా నుంచి అలంపూర్ వెళ్ళే దారిలో రైల్వే ట్రాక్ దాటిన తర్వాత ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గర ఆయన డబ్బులు తీసుకోవడం జరిగింది. ఇటు విషయంలో ఆయనను అదుపులోకి తీసుకొని, డిపిఓ గారిని కూడా అదుపులోకి తీసుకొని కేసు విచారణ జరుగుతుంది.